పాల్గొని ఆనాడు నల్లగొండ జిల్లాలో తెలంగాణ సాయుధ పోరాటంలో ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి కామ్రేడ్ ధర్మభిక్షం గారు. ఆ తర్వాత ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్లు గీత కార్మికులందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి కల్లు గీత పనివారుల సంఘం అనేటువంటి సంఘాన్ని ఏర్పాటు చేసి వాళ్ళ హక్కుల కోసం అనేకమైనటువంటి పోరాటాలు నిర్వహించి వాళ్ళకి హక్కులు సాధించి పెట్టినటువంటి చరిత్ర కామ్రేడ్ ధర్మభిక్షం గారికి ఉంది. నిజంగా ఇవాళ కల్లు గీత కార్మికులు పెన్షన్ సౌకర్యం కానీ, లేకపోతే ప్రమాదవశాత్తు ఏదైనా ఇన్సూరెన్స్ పథకాలు కానీ అనేకమైనటువంటి హక్కులు వచ్చినాయంటే అది కామ్రేడ్ ధర్మభిక్షం గారు చేసినటువంటి పోరాటం వల్లనే సాధ్యమైంది. అదేవిధంగా ఆయన నల్లగొండ పార్లమెంట్ సభ్యులుగా పనిచేసి ఒక నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి వ్యక్తిగా కామ్రేడ్ ధర్మభిక్షం గారికి ఇప్పటికి కూడా పేరుంది. ఆయన ఒక నిరాడంబరమైనటువంటి జీవితాన్ని చివరి వరకు కూడా చేశాడు. అందుకని ధర్మభిక్షం గారు చనిపోయి పదమూడు సంవత్సరాలైనా ఇప్పటికి కూడా అనేక మంది ఇవాళ రాజకీయాలకు అతీతంగా ఆయన ఇప్పటికి కూడా గుర్తు చేసుకుంటుంటే ఆయన నిజాయితీ దానికి కారణం. ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా ఆనాడు సూర్యాపేట ప్రాంతంలో అనేక మంది యువకుల్ని ఈ పార్టీ పట్ల ఆకర్షించే దానికోసం ఆనాడే ఒక హాస్టల్ని నిర్వహించి అక్కడ విద్యార్థులకి, యువకులకి అందులో ఉపాధికి దాంట్లో వాళ్ళకి భోజన సౌకర్యాలు ఏర్పాటు చేసి కమ్యూనిస్టులుగా తీర్చిదిద్దడంలో ఆ ప్రాంతంలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిర్మించడంలో ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషించాడు. అందుకని ధర్మభిక్షం గారి లేని లోటు ఇవాళ కనపడతా ఉంది. ఇవాళ ముఖ్యంగా మతోన్మాద శక్తులు పెరిగిపోతున్నటువంటి క్రమంలో అవినీతి, ఇవాళ ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్లే ఇవాళ అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నటువంటి సంఘటన అనేకం ఇవాళ కోకొల్లలుగా బయటకు వస్తా ఉంది. పార్లమెంట్ సభ్యులందరూ కూడా కార్పొరేట్ సంస్థ అధిపతులే పార్లమెంట్ సభ్యులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఎన్నికవుతారు. వాళ్ళు వాళ్ళ ప్రయోజనాలు తప్పితే ప్రజల గురించి ఆలోచించే స్థితి లేదు. కానీ ధర్మభిక్షం గారు పార్లమెంట్ సభ్యుడిగా ఆయన చివరి వరకు కూడా పీడిత వర్గాల కోసం, అట్టడుగున్నటువంటి ప్రజల హక్కుల కోసం అటు పార్లమెంట్లో ఇటు బయట కూడా కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన్ని పోరాడాడు. ఇవాళ మనం ఉన్నటువంటి ఈ రోజుల్లో ధర్మభిక్షం గారు లాంటి ఆయన యొక్క ఆదర్శాల్ని మనం స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ ఉన్నటువంటి మతోన్మాద రాజకీయాలకు వ్యతిరేకంగా, అవినీతి అక్రమాలకు వ్యతిరేకంగా ఇవాళ మళ్లీ కమ్యూనిస్ట్ పార్టీల్ని బలోపేతం చేయటమే మన ముందున్నటువంటి మార్గం. వారికి అర్పించేటువంటి నిర్వహణ నివాళి కూడా అదే అవుతుందని తెలియజేస్తూ తమ ధర్మభిక్షం గారికి పదమూడవ వర్ధంతి సందర్భంగా విప్లవ జోహార్లు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.